హలో అండి, welcome back to Triple S channel. ఈరోజు నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే కారం తయారీ విధానం చూపిస్తానండి. మేమైతే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే సంవత్సరానికి సరిపడా కారం రెడీ చేసుకుని ఉంచుకుంటాం. దానికి కావాల్సినవన్నీ ఇవిగో చూడండి. ధనియాలు, ఓంటేలు, జీలకర్ర, మెంతులు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా మేము ఎండలో ఆరబెట్టుకున్నాం ఒక రోజంతా. తర్వాత రోజు ఎండుమిర్చిని వేయించుకొని మళ్ళీ ఒక పూటంతా కూడా ఎండలో పెట్టుకున్నామండి. ఎండ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా ఆరుతాయి కదండి. ఇలా చూడండి, ఇలా విరిస్తే విరిగిపోవాలి. అలా అయితే ఇంకా మనం కారం ఆడించేసుకోవచ్చు. ఆ ధనియాలు, మెంతులు ఇవన్నీ ఒక సెపరేట్ కవర్లో వేసుకొని, ఎండుమిర్చి కూడా ఒక సెపరేట్ సంచిలో వేసుకొని మేమైతే మిల్లుకి పంపించేసామండి. ఆడించి తెచ్చిన తర్వాత ఒక టబ్ని శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచేసుకొని టబ్బులో వేసేసుకొని కారం పక్కన పెట్టుకోవాలి. అంటే వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. మేమైతే పదకొండు కేజీలు ఎండుమిర్చి తీసుకున్నాము. దానికి ఒక కేజీ వెల్లుల్లి తీసుకున్నామండి. ఈ వెల్లుల్లిని అయితే మేము కచ్చపచ్చగా రోట్లో వేసి దంచుకుంటున్నాము. మిక్సీ పట్టుకోవచ్చు, కాకపోతే మిక్సీ పడితే పేస్ట్లా అయిపోతాయి కాబట్టి మేము ఎలా మేము ఎలా దంచుకున్నామండి. ఇలా దంచుకుంటే బాగుంటాయి కాబట్టి మేము దంచుకున్నాం. చూడండి, కారం అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మేమైతే నాలుగు ఫ్యామిలీలు అండి, నలుగురం కలిపి ఆడించుకున్నాము. సంవత్సరం అంతా మాకు సరిపోతుందండి. ఈ కలర్ ఇలానే ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత జాడీలో కానీ లేకపోతే డబ్బాలో కానీ పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. మేమైతే డబ్బాల్లో పెట్టుకుంటున్నాము. మొత్తం అందరం కలిపి ఆడించుకున్నామండి. ఎవరి డబ్బాల్లో వాళ్ళు వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడు వాడినా కూడా ఇదే కలర్లో కనిపిస్తుంది. చూడండి, మేము ఎలా అయితే డబ్బాలో స్టోర్ చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.